మన తిరుపతిలో స్వామివారి దర్శనం అయిన తర్వాత పక్కన ఉన్న వేగమాంబ అన్నదాన సత్రానికి టిఫిన్ చేద్దామని వెళ్ళాను. ఇది ఉదయం ఎనిమిదిన్నరకి ఓపెన్ చేస్తారట. ఈలోగా ఎదురుకుండా చాలా టిఫిన్ సెంటర్లు ఉన్నాయి, కానీ చాలా సంవత్సరం తిరుపతి వచ్చాను, అక్కడే టిఫిన్ చేయాలని చెప్పి తినలేదు. ఆ పక్కనే వేడివేడిగా బాదం పాలు పెడితే కప్పు తాగాను, చాలా బాగుంది. తర్వాత అన్నదాన సత్రంలో ఎనిమిదింటికి గేట్లు ఓపెన్ చేస్తే వెళ్ళి లైన్లో నుంచున్నాను. ఒక అరగంట వెయ్యి మంది పైన వచ్చారు ఇక్కడికి. తర్వాత ఎనిమిదిన్నరకు ఓపెన్ చేసి హాల్లోకి ఎంటర్ అయ్యాం. ఈ సత్రంలో మొత్తం నాలుగు గదులు ఉన్నాయి. ఒక్కో గదిలో వెయ్యి మంది పడతారు. నాలుగు గదులకి నాలుగు వేల మంది, పావు గంటకి నాలుగు వేల మంది, గంటకి పదహారు వేల మంది ఇందులో భోజనం చేయొచ్చు. ఇంకా ఉదయాన్నే ఎనిమిదిన్నరకి వేడివేడిగా రవ్వ ఉప్మా పెట్టారు. ఈ రవ్వ ఉప్మాని భోజనం అంత క్వాంటిటీ పెట్టిన తర్వాత అందులో వేడి వేడి దాంట్లో ఒక కొబ్బరి చట్నీ వేశారు. దాంతో తింటే చాలా బాగుంది. వేడి వేడిగా ఎంతకెళ్తే అంత వడ్డిస్తున్నారు. మొదలు పెట్టింది ఎక్కువైపోయింది అనుకుంటే మళ్ళీ రెండోసారి రెండో వచ్చారు. తినాలని ఎంత బాగుంది తినాలన్నా పొట్ట అయితే కాలేదు. ఆ తర్వాత రెండో రౌండ్లో అయితే ఇందుకు సాంబార్ కూడా వేశారు. సాంబారు తింటే ఇంకా చట్నీ కంటే ఇంకా బాగుంది. కానీ తినాలనుకున్నా తినలేకపోయాం, అంతగా పెట్టారు వీళ్ళు.